హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఓట్స్తో దోశ అండి. ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దోశ తయారు చేసుకోవడానికి నేను ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నానండి. ఇన్స్టెంట్గా దోశ రెడీ చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. నేను ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. ఓట్స్తో దోశ చాలా చక్కగా వస్తుందండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఓట్స్ తినాలంటే పాలల్లో తినలేరండి, జిగురుగా ఉండి. కానీ ఇలా దోశ చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరైనా తింటారండి. వాటర్ పోసి నానబెట్టి పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఏ గిన్నెతోటైతే ఓట్స్ తీసుకున్నానో అదే గిన్నెతో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. దీన్ని కూడా వాటర్ పోసి నానబెట్టేసుకోవాలండి, పక్క పెట్టేసుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్న బియ్యాన్ని నేను అన్ని మిక్సీలోకి తీసేసుకుంటున్నానండి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి. వన్ అవర్ నానితే సరిపోతాయండి బియ్యము. తర్వాత ఇందులోకి నేను ఓట్స్ తీసుకుంటున్నాను. చూడండి, ఓట్స్ అంతా ఇలా లిక్విడ్ లాగా ఉంటుంది కదండి, నానబెట్టింది మొత్తం తీసేసుకుంటున్నానండి. ఇది మొత్తం అంతా ఇందులోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులోకి నేను గట్టి పెరుగు ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. పెరుగు తీసుకోవడం వల్ల ఇది చాలా టేస్టీగా వస్తుందండి దోశ. దోశ వేసుకోవడానికి పిండి సిద్ధమైపోయిందండి. చూడండి, పిండి అంతా ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. ఇందులోకి ఆనియను, పచ్చిమిర్చి సన్నగా చీలిన ముక్కలండి, కొత్తిమీర, ఇది ఆప్షన్ అండి. కానీ ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి దోశ. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి పిండి అంతా. ఇది దోశ చాలా టేస్టీగా వస్తుందండి, చాలా స్పాంజీ లాగా వస్తుంది, మెత్తగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓట్స్ తోటి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను ఇందులోకి. అంతా ఒకసారి కలుపుకొని దోశ వేసేసుకోవడమేనండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ కావాలనుకుంటే ఇలా ఓట్స్ తోటి ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకొని నేను పెనం పెట్టుకుంటున్నాను. పెనం హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు అంతా దోశ వేసేసుకుంటున్నాను. ఈ దోశ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనం ఎప్పుడైనా సడన్గా తొందరలో చేసేసుకోవాలనుకున్నా ఇది ఈజీగా చేసేసుకోవచ్చండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఓట్స్ ఊరికే పాలల్లో తినాలంటే తినలేరండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి దోశ.
చూడండి, మొత్తం అంతా ఇలా వేసేసుకొని చుట్టూ ఆయిల్ తిప్పి ఆయిల్ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. దోశను ఇలా తిప్పేసుకొని మళ్ళీ కొంచెము ఆయిల్ వేసేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. ఈ దోశని చాలా చక్కగా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓట్స్ తోటి దోశ వేసుకోవడం వలన ఓట్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. క్యాలరీలు తక్కువగా ఉండి టేస్టీకి టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్త్కు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఓట్స్ తినడం వల్ల. పాలల్లో తినాలంటే తినలేరు కదా, ఇలా దోశ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఎవరైనా ఎవరైనా తింటారండి. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, రెండు వైపులా ఇలా కాల్చుకోవాలండి. ఓట్స్తో దోశ చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా తొందరగా చేసుకోవచ్చు. అంతే అండి, ఓట్స్ దోశ రెడీ అయిపోయింది. నాకైతే చక్కగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.